అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం అనగానే పలకల పరిశ్రమ గుర్తొస్తుంది. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన మట్టి పలకలు, రాతి పలకలు మార్కాపురం నుంచే పుట్టాయి. కొన్ని దశాబ్దాలు మార్కాపురం పలకలు ప్రపంచాన్ని ఏలాయి. అఆలు రాయాలంటే, ఓనమాలు దిద్దాలంటే మార్కాపురం పలకే ఎవరికైనా కావాల్సింది. అయితే సాంకేతిక పరిజ్ఞానం మారడంతో రాతి పలకల స్థానంలో హార్డ్ బోర్డ్ రావడము, ఆ పరిశ్రమలు ఇక్కడ తక్కువగా ఉండడంతో మార్కాపురం యొక్క ఖ్యాతి కాస్త తగ్గింది. ముఖ్యంగా దశాబ్ద కాలంగా పలకల పరిశ్రమలో సరైన పనులు లేక పరిశ్రమ యజమానులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుత ఎన్డీఏ కూటమి పలకల పరిశ్రమను ఆదుకోవాలని ఆకాంక్షిస్తూ మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మంత్రి కొల్లు రవీంద్రతోటి భేటీ అయ్యి పరిశ్రమ గురించి చర్చించారు. ముఖ్యంగా ఇసుక ఇబ్బంది పడుతున్నారని, ఇసుకతోటి రవాణా సరిగా లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, టన్నేజీ కాకుండా వెంటనే ఇసుకను సరఫరా చేసే విధంగా ప్రత్యామ్నాయం ఆలోచించి ప్రజలకు అండగా ఉండాలని సందర్భంగా మంత్రిని కోరారు ఎమ్మెల్యే నారాయణ రెడ్డి. అదేవిధంగా మార్కాపురం పలకల పరిశ్రమ రాయల్టీకి రాయితీలు ఇచ్చి పరిశ్రమను ఆదుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. మార్కాపురం పలకల పరిశ్రమ మీద కొన్ని వేల కుటుంబాలు జీవనోపాధి కలిగి ఉన్నాయని, కార్మికులు చాలామంది ఇబ్బందులు పడుతున్నారని, సరైన కూలీ లేక వెంటనే ప్రభుత్వం పలకల పరిశ్రమను ఆదుకునేందుకు చర్యలు తీసుకోవాలని సందర్భంగా నారాయణ రెడ్డి మంత్రి కొల్లు రవీంద్రను కోరారు. మంత్రిని కలిసిన వారిలో పారిశ్రామికవేత్తలు వెన్నా పోల్రెడ్డి, గుప్తా ప్రసాద్ తదితరులు ఉన్నారు.